ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఈ రెండు రోజులు జరిగే గ్లోబల్ ఏఐ సమ్మిట్ ఇక్కడ హైదరాబాద్లో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు ఒక నూట యాభై మంది పైన స్పీకర్స్ వివిధ కంపెనీస్ నుంచి, వివిధ దేశాల నుంచి ఇక్కడికి హైదరాబాద్కి వచ్చి ఉన్నారు. అదేవిధంగా సుమారు రెండు వేల మూడు వందల మంది డెలిగేట్స్ పాల్గొంటున్నారు. డెలిగేట్స్లో కూడా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, తర్వాత స్టార్టప్స్ ప్రతినిధులు ఉన్నారు, ఇండస్ట్రీకి చెందిన మన కంపెనీ ప్రతినిధులు ఉన్నారు, అకాడమిక్ సంస్థలు వాళ్ళ ప్రొఫెసర్సు, ఫ్యాకల్టీ, రీసెర్చర్స్ వాళ్ళు ఉన్నారు. సో <clears throat> ముఖ్యంగా ఈ ఇట్లాంటి సదస్సు ఏర్పాటు చేసే వెనుక ప్రభుత్వ రెండు కారణాలని గమనిస్తూ ఉంది. ఒకటి ఏముంది అంటే ఏఐలో ఈరోజు ప్రపంచంలో కూడా చాలా యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. సో వీటి గురించి సమగ్రంగా సమాచారం తెలుసుకోవడం, దాంట్లో తెలంగాణకి ఉపయోగపడే అంశాలు ఏమేమి ఉన్నాయి, ఇక్కడ కూడా వాటిని అను అనుసరించే ఎంతవరకు అవకాశం ఉంటుంది. సో ప్రపంచం నుంచి మంచి ఎగ్జాంపుల్స్ నేర్చుకొని తెలంగాణలో వాటిని ఒక భాగంగా చేయించడం అది ఒక అంశం. రెండవది, గత ఒక రెండు మూడు మాసాల నుంచి మేము కూడా ఒక ఏఐ రోడ్ మ్యాప్ అనే ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము. అంటే మీరు గమనించి ఉంటారు, ముఖ్యమంత్రి గారు కూడా ఉదయం ఒక కరదీపిక విడుదల చేశారు. సో దాంట్లో ఏఐ రోడ్ మ్యాప్ ఉంది. అంటే రాబోయే నాలుగు సంవత్సరాలు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు ప్రభుత్వ పరంగా మేము ఎట్లాంటి యాక్టివిటీస్ చేస్తే తెలంగాణలో నిజంగా ఏఐ వలన అన్ని సముదాయాలకి ఉపయోగపడుతుంది. సో ఈ ఏఐ రోడ్ మ్యాప్ కూడా ఏది మా ఆలోచన, మా నాలెడ్జ్ బట్టి మేము ఏది కనిపెట్టి ఉన్నామో దాని మీద ఎక్స్పర్ట్స్ ఏమనుకుంటున్నారు, ఎంతోమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, ఎంతోమంది నిపుణులు ఉన్నారు, వాళ్ళు ఏం సలహా ఇస్తారు, ఎట్లాంటి దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఎట్లాంటి దాంట్లో వాళ్ళే పార్ట్నర్గా ముందుకి మాతో పని చేయడానికి వస్తారు. సో వీటన్నిటి మీద కూడా వాళ్ళ నుంచి అభిప్రాయం సేకరించడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు ఒక హాఫ్ డే కార్యక్రమం పూర్తి అయింది, రెండో రోజు జరిగే కార్యక్రమంలో. అండ్ ఇప్పుడు వరకు నేను ఎవరితో కలిసినా, ఎంతోమంది స్పీకర్స్తో నేను మాట్లాడాను, డెలిగేట్స్తో మాట్లాడాను, అందరిలో చాలా చాలా సంతృప్తి ఉంది దట్ ప్రభుత్వం ఇట్లాంటి చాలా కీలక సదస్సు హైదరాబాద్లో ఏర్పాటు చేసి వాళ్ళందరినీ దీంట్లో ఒక భాగస్వామ్య అయ్యేదానికి అవకాశం ఇచ్చింది. Thank you.